ఫ్రెండ్స్ చూడండి, గోడలు అయితే ఇలా ఉంటాయి, చూసారు కదా. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ vanavasi prems. Friends, ఈరోజు అయితే నేను మనకు విజయవాడ నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న మిర్చి ఏసీకి అయితే నేను వచ్చాను.
వీడు మరి వచ్చింది ఐస్ బ్యాటర్ కాదురా, మిరపకాయలు వేసి కాదు.
ఫ్రెండ్స్ చూడండి, దీన్ని ఒక బరువు ఏంటో, ఇక్కడ వాళ్ళు ఎలా మోస్తారో అవన్నీ నేను స్వయాన తెలుసుకుందామని ఈ మూటలు మోయడానికి వచ్చాను. చూడండి, ఒక వారం రోజులు ఇక్కడ ఉండి వీళ్ళతో పాటు సహజీవనం చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, అయితే ఈ మూట అయితే కొత్తగా మోసిన వాళ్ళకి చాలా బరువుగా ఉండొచ్చు, కానీ రోజు మోసిన వాళ్ళకి అలవాటు అయిపోద్ది. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అయితే ఇక్కడ వాళ్ళు చాలా కష్టపడుతుంటారు, వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం మోస్తాను కదా, చాలా బరువుగా ఉంది. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి ఇక్కడ పేర్చాలి. పేర్చేద్దాం. అదే అయితే మా గిరిజన ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎలా లైఫ్ లీడ్ చేస్తారనే కాన్సెప్ట్ మీద అయితే నేను ఈ వీడియో తీయడానికి వచ్చాను. అయితే ఇప్పుడు ఇక్కడ మా గిరిజనులు వచ్చి ఎలా పని చేస్తారు, అక్కడ ఏం చేస్తారు అన్న మొత్తము వీడియో అయితే నేను మీకు చూపిస్తాను. అయితే ఫ్రెండ్స్ చూడండి, మిర్చి బస్తాలు అయితే ఎలా ఉంటాయి చూడండి, చూసారు కదా. ఇవి దగ్గర 45 నుంచి 40, 50 ఈ రేంజ్లో ఉండొచ్చు కేజీలు. ఫ్రెండ్స్ కొన్ని అయితే 35 నుంచి 50 మధ్యలో ఉండే ఈ బస్తాలను అయితే మనము ఆ గోడం లోపల నుంచి తీసుకురావాలి. ఆ గోడం కూడా మనం ఒకసారి చూసేద్దాం, రండి రండి నాతో పాటు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మనకి 6 అంతస్తుల ఏసీ గోడం. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇది మొత్తము లోన్ మొత్తం ఏసీ ఉంటుంది. ఎందుకంటే మిరపకాయలు పాడవకుండా ఉండాలంటే ఈ లోన ఏసీలోనే ఉంచుతారు. కానీ ఇక్కడ లోనకి వెళ్తే మాత్రం చాలా చలిగా ఉంది. ఇప్పుడు శీతాకాలం కదా, ఇంకా ఎక్కువ చలి వేస్తుంది. రండి ఒకసారి చూసేద్దాం లోనకి. ఫ్రెండ్స్ చూడండి, గోడం పులికి అయితే బస్తాలు మొత్తం ఉన్నాయి. మనకు లైటింగ్ సరిగ్గా లేకపోవచ్చు, లైటింగ్ దగ్గరికి వెళ్దాం. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఈ గోడం పులికి అయితే బస్తాలు అయితే ఉన్నాయి. గోడం ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇప్పుడు మన గుంటూరు సినిమా గుంటూరు కారం చూశారు కదా, అందులోన మిర్చి, గుంటూరు అంటే మిర్చికి ప్రసిద్ధి, విజయవాడ కూడా మిర్చికి ప్రసిద్ధి. చూడండి ఫ్రెండ్స్, కింద ఇవైతే మొత్తము చెక్కలతోనే ఉంటాయి. మనకు ఒక మెట్లు మాత్రమే కాంక్రీట్తో ఉంటాయి, ఎందుకంటే ఏసీ ఉంటుంది కదా. ఈ మొత్తం మాత్రము చెక్కలతోనే మనకి రెడీ చేస్తారు. 6 అంతస్తుల వరకు మొత్తము చెక్కలతోనే నిర్మించి ఉంటారు. చూసారు కదా, ఇక్కడ పరిస్థితి అయితే ఎలా ఉంటుంది. ఈ గోడంలోన అయితే ఏసీ ఉంటుంది, చలి చలేస్తుంది. మనకు ఈ గోడంలో నుంచి తీసుకెళ్ళి బయటకు డెలివరీ ఇచ్చి బస్తాకి పలానింత లెక్క పడుతుంది మనకి. అప్పుడు ఆ బయటకు తీసుకెళ్ళి లోడ్ చేస్తారు అనమాట. దానికోసం మనకి ఈ గోడము ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అయితే ఎగుమతులు దిగుమతులు అని కూడా ఉంటాయి. ఎందుకంటే అక్కడ నుంచి తెచ్చిన సరుకుని ఎక్కిస్తున్నప్పుడు ఎగుమతి అంటారు, దించుతున్నప్పుడు దిగుమతి అంటారు, మీకు తెలిసిందే.
ఇంకా ఎలా కష్టపడతారు మరికొందరికి అడిగి తెలుసుకుందాం. మా గిరిజన ప్రాంతాల్లో ప్రజలే ఇక్కడికి వచ్చి పని చేస్తుంటారు. వాళ్ళకి ఎలా ఉందో వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసుకునే ముందు నా వీడియోను ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మా ముఠ అయితే ఇలా ఉంది. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చి కలిసిపోయి నేను ఒక వారం రోజులు పనిచేశాను. చాలా హార్డ్గా అవుతుంది, కానీ మా వాళ్ళు చాలా అనుభవంతో పనిచేస్తారు కాబట్టి వీళ్ళకి అంతగా ఏమనిపించట్లేదు. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇంకా ఇంకా కొత్త కొత్త ఏరియాలు చూపిస్తాను నేను మీకు. ఇంకేం చేస్తారు ఏమేంటో అనేది చూపిస్తాను. అక్కడ చూడండి, మిర్చి బస్తాలు అయితే వంపుతున్నారు. వంపుకునే చేతారంటే తొక్కుతారంట. ఆ తొక్కడం కూడా నేను మీకు చూపిస్తాను ఎలా తొక్కుతారో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మిరపకాయలు అనేవి బూజెట్టిపోతే ఇలా తొక్కుతుంటారు. ఇతను మేస్త్రి, అంటే ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పని కప్పు చెప్తుంటారు, పెద్ద మేస్త్రి. చూడండి, దీన్ని హుక్ అంటారు, తెలుసు కదా. చూడండి ఎలా ఉందో, ఇలా కొడత దిగిపోద్ది. కానీ ఇవి వేడికి ఉపయోగిస్తారంటే బస్తాలు ఉన్నాయి చూడండి, బస్తాలని ఇలా పట్టీలను లాగడానికి అయితే ఉపయోగిస్తారు, ఎత్తడానికి అన్ని విధాలుగా ఈ హుక్ ఉపయోగిస్తారు. అయితే దీన్ని ఎలా వాడాలో కూడా తెలుసుకోవాలి, లేదంటే ఎక్కడో దిగిపోద్ది. ఇలా ఇక్కడ దిగిందనుకో చాలా కష్టం. ఇతను చాలా సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఇక్కడికి వచ్చారు. ఇతనికి అడిగి తెలుసుకుందాము. మామ చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
చెప్పు.
ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల ముందు చేసావు, ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నీకు?
2-3 సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
2-3 సంవత్సరాల నుంచి చేస్తున్నారా? ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైమా లేదంటే
ఇదే మొదటిసారి.
ఈఏసీకి ఇదే మొదటిసారా? అక్కడ ఎలా ఉండేది, అక్కడ పరిస్థితి ఏంటి, ఇక్కడ పరిస్థితి ఏంటి మరి?
అక్కడంటే రోజుకి ఒక 1000 బస్సు దింపేవాళ్ళము. ఇక్కడ 500, 600 బస్సు దిగుతుంది.
అవుతుంది. అంటే మీకు అక్కడ బాగుందా ఇక్కడ బాగుందా?
అక్కడ బాగుంది, కానీ ఇక్కడ ఏంటనుకున్నది కొద్దిగా హార్డ్గా ఉంది.
హార్డ్గా ఉందా? ఓకే. అయితే మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది శ్రీకాకుళం జిల్లా, ఈ పార్వతీపురం మన్యం జిల్లా, గిరిజన.
ఆహా, గిరిజనులు. ఓకే, మన గిరిజనులే అక్కడ నుంచి వచ్చి ఇక్కడికి పని చేస్తున్నారు. ఎంత కష్టపడుతున్నారు. ఎప్పుడు ఇంటికి వెళ్తారు మీరు?
మేము సంక్రాంతికి
సంక్రాంతికే? అంటే సంక్రాంతి ఖర్చుల కోసం వచ్చారా లేదంటే ఇంకా?
సంక్రాంతి ఖర్చుల కోసమనే వచ్చాము.
ఆహా, ఓకే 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 ఫ్రెండ్స్, మనకి చూడండి ఇక్కడ ఇలా ఉంటుంది పరిస్థితి. అక్కడి నుంచి వచ్చి, అంటే అక్కడ మనకి పనులు లేక అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకుంటుంటారు. సంక్రాంతి ఖర్చులకనో లేదంటే వేరే వేరే అవసరాల కోసం వచ్చి ఇక్కడ పని చేసుకుని వెళ్తుంటారు. ఓకే, thank you. ఇంకో కొందరిని అడిగి తెలుసుకుందామా రండి. చూడండి, ఇతను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాడు. అంటే ఇన్ని రోజులు ఇక్కడ పనిచేసి మనకు ఏమో అవసరం పడిందట, ఇంటికి వెళ్తున్నాడు. ఇతని గురించి తెలుసుకుందాము ఇప్పుడు. సార్ చెప్పండి, మీది ఎక్కడ, ఏ ఊరు?
మాది ఇక్కడండి, మా శ్రీకాకుళం పక్కన సీతంపేట మండలం.
ఆహా, అంటే గిరిజనులు అనమాట.
గిరిజన నుంచి వచ్చాము. మేము నిరుపేదోళ్ళమండి. మేము బయటకు వెళ్తే మాకు కూలి, లేదంటే మరి మాకు తిండి ఉండదు. అందుకని ఇక మిరపకాయలు మూటలకు వచ్చాను మిర్చి యార్డుకి.
ఇక్కడ నచ్చక వెళ్ళిపోతున్నారా?
ఇక్కడ మాకు పని బాగుంది కానీ టైమింగ్ లేదండి ఇక్కడ. ఆదివారం కూడా సెలవు లేదు. ఒళ్ళు నొప్పులకి కొన్ని ఆదివారం రెస్ట్ తీసుకోమన్నా ఇక్కడ సెలవు ఇవ్వట్లేదు. అందుకని నచ్చలేదు, వచ్చేసాను.
ఆహా. అంటే ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది అనమాట పని.
అవునండి.
అంటే వేరే దగ్గర అయితే మనకు సండే సెలవులు ఉంటాయి, ఇక్కడ అయితే సెలవు లేదని వీళ్ళు ఇక్కడ నచ్చక వెళ్ళిపోతున్నారు. అంటే ఇంకా ఇంటికి వెళ్ళేసి మళ్ళీ వేరే దగ్గరికి అయితే నెక్స్ట్ వెళ్తారంట. సో ఇదే ఇంకా మాకు బతుకు ఆధారం. ఎందుకంటే మా గిరిజన ప్రాంతాల్లో అయితే మనకు పనులు ఏవి దొరకవు, తెలిసిందే కదా. ఇక్కడైతే మంచి మంచి ఇండస్ట్రీలు కానీ ఇటువంటి మిల్లులు కానీ ఉంటాయి. చిన్న ఉపాధి దొరుకుతుంది అనేసి అక్కడక్కడి నుంచి వచ్చి ఇక్కడ కొంచెం కష్టపడి వచ్చిన డబ్బులతోని ఇంటికి తీసుకెళ్ళి అక్కడ జీవనాధారం సాగిస్తుంటారు. సో ఫ్రెండ్స్ ఇది అయితే ఈరోజు ఇంటికి వెళ్తున్నారు కదా, ఎలా ఉంది మీకు?
హ్యాపీగా ఉంది ఇంటికి వెళ్తే.
ఎవరికైనా ఇంటి అంటే హ్యాపీ, ఆ ఆనందమే వేరు. ఇంటికి వెళ్తే ఆ చిన్న హ్యాపీనెస్. అంటే మనకి ఎన్ని ఇక్కడ ఎంత కష్టపడినా అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం మర్చిపోతాము. ఇంటి అనే మాట వింటే చాలు మొత్తం మర్చిపోతాము. ఇతన్ని అడగడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇతను మా గిరిజనుడే. ఎక్కువ గిరిజన ప్రాంతం నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చి ఇలా చేస్తుంటారు. సో thank you అండి. Happy journey. కూడా వర్కర్ ఇతనికి కూడా కొంచెం అడిగి తెలుసుకుందామా. చెప్పండి, మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
వచ్చి నెల అవుతుంది.
వచ్చి నెల అవుతుందా? ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
సౌండ్ పెంచు.
పరిస్థితులు అంతా బాగానే ఉన్నాయి ఇక్కడ?
బాగానే.
బాగానే ఉన్నాయా? బాగానే ఉన్నాయి అంటున్నారు పరిస్థితులు మొత్తము. మనకి ఎంత పడుతుంది రోజుకి?
ఒక 500.
ఆహా, 500? చాలా తక్కువ ఎక్కువ ఇది?
తక్కువ.
ఆహా, అంటే వేరే పని బట్టి ఉంటుంది అనమాట ఇక్కడ. మూటలు బరువు ఉన్నాయా?
నార్మల్గా
నార్మల్ బరువు ఉంటాయి. ఆహా. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా పని చేశారు ఇక్కడ?
చేసాను.
ఆహా, ఇది ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మీకు? ఆహా, చూడండి, చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్. చూస్తే అలా కనిపించాడు కానీ మిల్క్ బాయ్ ఉంటాడు కానీ చాలా ఎన్ని సంవత్సరాల నుంచి హార్డ్ వర్క్ చేస్తానంటే ఇతనికి చాలా హ్యాట్సప్ చెప్పాలి. ఫుడ్ విషయం అంతా బాగుంటుందా ఇక్కడ?
కొంచెం ఫుడ్లోనే కొంచెం
ఆహా, ఫుడ్ విషయంలో బాగుంటుంది అంటున్నారు. ఇంతకుముందు వేరే ఏసీలో చేశారు, ఇక్కడ ఫస్ట్ టైమా?
ఏసీలో.
ఈ ఏసీలో 8 సంవత్సరాలు చేస్తున్నారు. ఆహా, ఓకే, ఈ ఏసీలో ఫుడ్ బాగుంటుంది అనేసి అన్నారు. ఓకే ఫ్రెండ్స్, thank you అయితే. Thank you అండి, ఈ చాలా ముఖ్యమైన సమాచారం చెప్పారు. ఇంకా కొందరు అడిగి తెలుసుకుందాం పదండి. చూడండి, ఇతను ఒక గిరిజనుడే, ఇక్కడ పని చేయడానికి వచ్చాడు. ఇతను అడిగి తెలుసుకుందాము.
హ్మ్. హ్మ్.
చెప్పండి, ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి? బాగుందా? మీరు
ఆ! ఎలాగుందంటే బాగానే ఉంది.
బాగానే ఉందా?
ఆ!
రోజుకి మనకి
రోజుకి ఎంతంటే 600, 700 పడుతున్నాయి. హ్మ్.
ఆహా, ఓకే. మీరు ఎప్పటి నుంచి పని చేస్తున్నారు ఇక్కడ?
ఆ! వచ్చి 10 రోజులవుతుందండి.
10 రోజులు అవుతుందా?
హ్మ్.
ఇదే ముందా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు ఎక్కడికి రాలేదండి. ఇదే రావడం.
ఇదే ఫస్ట్ టైమా?
అంతే.
అయితే మరి ఎంతవరకు చేయాలనుకుంటున్నారు?
ఎంతవరకు అంటే అంతవరకు చెప్పలేము. ఏసీ అంతా ఏసీడీసీలాగా ఉంటుంది.
ఓహో, ఏసీ అంతా ఏసీడీసీలో ఉంటుంది అనమాట.
అదే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, అయితే చాలా చక్కనైన
ఎందుకంటే ఎప్పుడు ఉంటాం ఎప్పుడు ఉంటామో తెలియదు.
ఓహో చూడండి, ఇతనైతే చాలా డెలికేటెడ్గా ఉన్నాడు.
అదే అదే
ఎప్పుడు ఉంటామో ఎప్పుడు ఉండమో అనేసి అంటున్నారు. కనుక మనకి ఇటువంటి వారికి కావాలి ఈ పనికి.
అదే Stamina ఒకటి ఉండాలి మూట మోయడానికి, బుర్ర మీద.
ఓకే, ఇంకా thanks brother. ఇంకా బుర్ర మీద ఈ బస్తా ఎన్ని కేజీలు ఉంటుంది మనకి?
మినిమం 50 కేజీల దగ్గర ఉంటుందండి.
అయితే ఇక్కడ ఫుడ్ అంతా బాగానే ఉందా?
ఫుడ్ బాగానే ఉంటుంది. సన్న రైసు ఒక కర్రీ 2 పూటలకండి. నైట్కి ఇంకొక కర్రీ ఉంటుంది. రోజు చింత పులుసే, మిరపకాయ ఉంటుంది. మీరు పెరుగు అంటే పెరుగు తెచ్చుకోవచ్చు, అరటి పళ్ళు అంటే అరటి పళ్ళు తెచ్చుకోవచ్చు, బజ్జి అంత బజ్జి తెచ్చుకోవచ్చు, మళ్ళీ ఏంటంటే పూనికలు అంతా పూనికలు తెచ్చుకోవచ్చు, మందు కూడా తెచ్చుకోవచ్చు.
ఏమైనా తెచ్చుకోవచ్చు, కానీ ఇక్కడ పని చేసిన డబ్బులు మనీ అవుతాయంట.
అదే మనమే అదే.
ఓకే, ఇది మెనూ యొక్క.
ఎందుకంటే బుధవారం రోజు 2 గుడ్లు ఉంటాయి, ఆదివారం చికెన్ ఉంటుంది, ఉంటాయి, శనివారం పప్పు ఉంటుంది. అది అది క్లాటర్ అన్నమాట.
ఓకే ఓకే, ఇతను చాలా బాగా చెప్పారు. ఇది ఇక్కడ మెనూ విషయము. ఫ్రెండ్స్ చూడండి, మా ఏరియా నుంచి వచ్చిన కుర్రోళ్ళు అయితే ఇక్కడ ఉంటారు. ఇటువంటి రూములు అంట. వాడి దగ్గర అయితే ఉంటారు, ఉండడానికి రూములు అనమాట ఇవి. లైఫ్ అయితే చాలా కష్టంగా ఉంటుంది కానీ తప్పదు. ఫ్లాట్ పంపులకి అయితే బస్తాలు ఉన్నాయి, ఇవి లోడ్ చేయడానికి రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ 2 వ్యాన్లు అయితే లోడ్ చేశారు. చూడండి, టైం అయితే ఇప్పుడు 7-8 అవుతుంది. ఇంత టైం వరకు పని చేస్తుంటారు వర్కర్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా బస్తాలు లోడ్ చేస్తారు. ఫ్రెండ్స్ చూడండి, కొన్ని రోజులైతే టైము పాడేటి ఉండదు. కొన్ని రోజులు 9 అవ్వచ్చు, 10 అవ్వచ్చు, 11 అవ్వచ్చు, 12 అవ్వచ్చు, కొన్ని రోజులు 1 గంట కూడా అవ్వచ్చు. ఇలాంటి పరిస్థితుల్లోన మా వాళ్ళు వర్క్ చేస్తుంటారు చాలా బాగా. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఒక వారం రోజులు స్పెండ్ చేసి ఇక్కడ పరిస్థితులన్నీ చూపించాను. చూశారు కదా ఎలా ఉంటాయి ఇక్కడ ఏంటి పరిస్థితులు అనేసి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వీడియో కోసమే కేవలము నేను ఇక్కడ ఒక వారం రోజులు స్పెండ్ చేయాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇక్కడ పరిస్థితులు ఏంటి, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఎలా లైఫ్ లీడ్ చేస్తారు, ఎలా బ్రతుకుతారు, ఎలా నివసిస్తారు, ఎలా పని చేస్తారు అనే కాన్సెప్ట్ మీద అయితే మీకు చూపించడానికి అయితే నేను ఇక్కడికి వచ్చాను. ఇలా ఉంటుంది మిర్చిలోన వర్క్. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.